ఇన్న దీన ఇందల్లాహిల్ ఇస్లాం, అల్లాహ్ వద్ద ఆమోదయోగ్యమైన ధర్మం అది ఇస్లాం మాత్రమే. అయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇస్లాంని మాత్రమే నా ధర్మం అని అంటున్నాడు. దీన్ని నేను పరిపూర్ణం చేశాను అంటున్నాడు, నేను ఇష్టపడ్డాను అని అంటున్నాడు. ఏంది అంటే ఇస్లాం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కొత్తగా తీసుకొచ్చినటువంటిది కాదు. ఆదం అలైహిస్సలాం గారు భూమి మీదకు రావటంతోనే అల్లాహ్ ముందు ఆరాధన చేయటము, అల్లాహ్ కోసం ఆరాధన చేయటము, ఈ పరంపర కొనసాగింది. ఇదే ఇస్లాం అంటే మనల్ని మనం అల్లాహ్ కోసం అంకితం చేసుకోవటము, అల్లాహ్ కోసం ఏర్పాట్లు చేసుకోవటము, ఇదే ఇస్లాం. మనల్ని మనం అల్లాహకు సమర్పించుకోవటము, అల్లాహకు దాస్యం చేయటము, బానిసత్వం చేయటాన్ని ఇస్లాం అని అంటారు. మరి ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పరిపూర్ణం చేశారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలం వచ్చేటప్పటికి ఇది పరిపూర్ణమైపోయి ఉంటుంది. ఇది అయితే ఈ ఇస్లాం అల్లాహ్ కోరుకుంటున్నాడు కాబట్టి అందులో మనం సంపూర్ణంగా ఉండాలి. అలా ఉండాలి అంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కొన్ని సూచనలు అనేవి మనకు తెలియచేశాడు. ఫఅమ్మా మన్ అఅతా వత్తకా, ఎవరైతే ఇవ్వటం ఇష్టపడతారో, దాన ధర్మాలు చేస్తారో, భయభక్తులు చూపిస్తారో, ఈ గుణం అనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటిది. భయపడటం, ప్రతి మనిషి దేనికో దానికి భయపడతాడు. ఇది మనిషి యొక్క సహజ గుణం. ఆదం అలైహిస్సలాం గారి తర్వాత వీళ్ళంతా కూడా ఏదన్నా జంతువుల్ని జిబా చేయాలనుకున్నా, వేటాడాలనుకున్నా ఆకలి అన్న భయం వెనకాల పరిగెత్తేవారు. ఈ భయం కారణంగా లేదా ఇంకొక మనిషికి వాళ్ళు చెప్పినట్టుగా వింటూ ఉండేవారు. ఎందుకంటే అతను పెద్దవాడు, అతని దగ్గర ఎక్కువ బలం ఉంది, మమ్మల్ని ఏదన్నా చేస్తాడేమో భయపడేవారు. ఈ భయం అనేది ఆదం అలైహిస్సలాం గారి తర్వాత నుండి మన దాకా ఉంది, ప్రళయం దాకా ఉంటుంది. ఇది ప్రపంచం మొత్తం ఉన్నటువంటి సూత్రము. నేను ఎవ్వరికి భయపడటం లేదు అన్న వ్యక్తి కూడా దేనికో దానికి భయపడుతూనే ఉంటాడు. ఇది వాస్తవము, ప్రపంచం మొత్తం ఉన్న వాస్తవం. కాబట్టి ఆ భయం ఏదో నన్ను భయపడండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు. ఈ భయం కనుక మనలో ఉన్నట్లయితే ఇస్లాం ఉన్నట్లే. మన దగ్గర ఇస్లాం ఉంది అని నిదర్శనము అల్లాహ్ మీద భయం ఉండటము, అల్లాహ్ కోసం మాత్రమే భయపడటము, అలాగే దాన ధర్మాలు చేయటము, ఇది కూడా ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి మంచి గుణము. ప్రపంచంలో ఏ ఒక్కరు కూడా కాదు పర్లేదు అనేటి మాటలు తీసుకురారు. ఇది సంపూర్ణంగా మంచిది అని అంటారు. తన దగ్గరున్న వస్తువులలోంచి ఇంకొకరికి సహాయం చేయటము, తన దగ్గర బలం ఉంది కాబట్టి ఇంకొకరిని ఆదుకోవటము, తన దగ్గర మాట సక్రమంగా ఉంది కాబట్టి ఇంకొకరి తరపున మాట్లాడటము, ఇవన్నీ కూడా దాన ధర్మాల కింద ఒక లెక్కలోకి వచ్చేస్తాయి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారు? సోదరుని, మీ సోదరుడిని నవ్వుతూ పలకరించినా కూడా ఇది కూడా దాన ధర్మమే అనేశారు. మేమేం జోబులో చేయి పెట్టలేదు, కానీ నవ్వుతూ పలకరించాం కదా, ఇది కూడా దాన ధర్మం కింద మాట.
అలాగే మంచి పనులు చెప్పాము, ఇది మంచి పని అది మంచి పని అని గుర్తు చేశాము, ఇది కూడా దాన ధర్మంలో ఒక భాగము. పనికి మాలిన పనులు వీటి నుంచి దూరంగా ఉండండి అని చెప్పామంటే ఇది కూడా దాన ధర్మమే. మన జోబులో చేయి పెట్టకుండానే అంత పుణ్యం సంపాదించేవి ఇలాంటి పనులు. ఇవి ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఇంకొకరిని సహాయం చేయటము, ఇంకొకరిని ఆదుకోవటం అనేది ప్రతి ఒక్కరూ ఇష్టపడేటువంటిది. మరి దీనినే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఇస్లాం అని తెలియచేశాడు. వసద్దఖ బిల్ హుస్నా, సత్యము. సత్యం అనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటిది. ఎవ్వరూ కూడా నా ముందు మీరు అబద్ధాలు చెప్పండి అని కోరుకోరు. దుర్మార్గుడైనా కూడా, దొంగతనాలు చేసేవాడు కూడా నా ముందు వీళ్ళు అబద్ధాలు చెప్పాలని ఎవ్వరూ కోరుకోరు. ప్రతి మనిషి కూడా నాకు నిజం వినాలని ఉందే అని కోరుకుంటాడు. మీరు అబద్ధాలు చెప్పండి నేను కూర్చొని వింటానని ఎవ్వరూ చెప్పరు. అలాంటి సత్యాన్ని మనం అంటిపెట్టుకొని ఉండాలి. దీనిని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఇస్లాంగా వర్ణించాడు. ఈ సత్యం ఎవరైతే అంటిపెట్టుకొని ఉంటారో వారు ఇస్లాం లోపల ఉన్నట్లు. బిల్ హుస్నా, అది మంచి అని తెలిసినప్పుడు దానిని ఇష్టపడాలి మనము. అది మంచి అని తెలిసినప్పుడు దాని వెనకాలకి వెళ్ళిపోవాలి. దొంగలు కూడా ఎప్పుడైతే వాళ్ళలో వాళ్ళు పంచుకుంటారో న్యాయం కోరుకుంటారు, చక్కగా ఉండాలని కోరుకుంటారు. చేసేది దొంగ పనులు, మరి దానిలో కూడా వాళ్ళు న్యాయాన్ని కోరుకుంటున్నారు. అంటే న్యాయం అనేది ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటిది. ఈ రోజు మనం న్యాయంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఎప్పటి నుంచో జనాలు న్యాయం అనేది కోరుకుంటున్నారు. మంచోళ్ళు చెడ్డోళ్ళు అందరూ కూడా మాకు సమానమైన న్యాయం కావాలని కోరుకుంటూ ఉంటారు. మరి ఈ గుణం మన దగ్గరికి రావాలి. ఖర్చు పెట్టే గుణము, ఆదుకునే గుణము, ఏదైనా భయపడేటట్టయితే అల్లాహ్ కోసం మాత్రమే భయం ఉండాలి అన్న గుణము, సత్యము అని తెలిసినప్పుడు దానితో పాటు నుంచిన గుణము, అలాగే మంచి అని తెలిసినప్పుడు దానితో పాటు ఉండే గుణము, ఇవి ఎవరికైతే ఉంటాయో వారికి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా హిదాయత్ సులభం చేస్తాడు. ఫసనుయస్సిరుహు లిల్-యుస్రా, వారికి హిదాయత్ సులభంగా ఉంటుంది. మన దగ్గర హిదాయత్ ఉంది, మనం నమాజు చదవగలుగుతున్నామంటే వీటిలో కొన్ని ఉన్నాయి మన దగ్గర, మిగతావి మనం ఏర్పాటు చేసుకోవాలి. కొంతమంది దగ్గర దాన ధర్మాలు చేసే గుణం ఉంది కాబట్టి, అల్లాహకు మాత్రమే భయపడాలన్న పూర్తి నమ్మకం ఉంది కాబట్టి నమాజుకు రాగలిగాము. మంచి అనేది మనలో అంతో ఇంతో ఉంది కాబట్టి మనం నమాజుకు రాగలిగాము. ఇది సత్యము అని తెలిసినప్పుడు దాని పాటు నుంచున్నాం కాబట్టి మనం నమాజుకు రాగలిగాము. వీటిలో ఏది లేకపోయినా కూడా, లేదా మొత్తం వదిలేసుకున్నా కూడా హిదాయత్ అనేది కష్టమైపోతుంది. ఈ హిదాయత్ ఉంది అంటే ఏదో ఒక మంచి గుణం కూడా ఉంది. మిగతా గుణాలు మనంతట మనమే అలవాటు చేసుకోవాలి. అలాగే అమ్మా మన్ బఖిల వస్తగ్నా, ఎవరైతే పిసినారితనం చూపిస్తారో, ఈ పిసినారితనం అనేది అందరూ అసహ్యించుకుంటారు, సమానంగా అసహ్యించుకుంటారు. మేం ఖర్చు పెట్టకపోయినా వాళ్ళు ఖర్చు పెట్టడం లేదేందని వాళ్ళ మీద అసహ్యించుకుంటారు. అంటే ప్రపంచవ్యాప్తంగా ఎవరొకళ్ళ మీద పిసినారులను తెలిస్తే ద్వేషించే ఒక గుణం అనేది కనిపిస్తుంది. కాబట్టి అది ఎవరి దగ్గర ఉందో లేదో మనకు అనవసరము, మనలో ఉండకూడదని ఒక ప్రయత్నం పూర్తిగా చేయాలి మనము. పిసినారితనం ఉన్న ఆస్తులంతా ఎవరికి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఎంతైతే అవసరమో ఎదుటి మనిషి యొక్క స్థాయి మనకు తెలిసినప్పుడు, మన స్థాయి మనకు తెలిసినప్పుడు ఇవ్వగలిగితే ఇస్తాము, లేకపోతే లేదు. లేదు అసలు అతను బతిమిలాడినా బుక్కవుడు మంచినీళ్లు కూడా ఇచ్చే స్థితిలో లేము అంటే ఇదే పిసినారితనము అంటే. అల్హమ్దులిల్లా అందరూ కూడా ఆదుకోగలరు, కనీసం మంచినీళ్లు కూడా ఇచ్చి సలాం చెప్పగలరు. ఇంత గుణం ప్రతి మనిషిలో ఉంటుంది. ఆ మాత్రం కూడా లేదు అంటే పిసినారితనం అనేది అక్కడ ఉంది. అలాగే వస్తఫన, అహంకారము. అహంకారం అనేది ప్రపంచ వ్యాప్తంగా అసహ్యించుకునేటువంటి విషయము. ఎవ్వరు కూడా నాకంటే ఏ గొప్ప అని ఎవరు చెప్పకూడదు అని ఎదురు చూస్తూ ఉంటారు. ప్రతి మనిషి నేను కాస్త పెద్దోడిని అన్న నమ్మకంలోనే ఉంటాడు. ప్రతి మనిషి నా మాట అందరూ వింటే బాగుండని కోరుకుంటాడు. అతను మంచోడైనా చెడ్డోడైనా నా మాట అందరూ వింటే బాగుండని కోరుకుంటాడు. నా ముందు అహంకారంగా ఉండాలని కోరుకోరు. మరి ఆయన అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా, ఆయన ముందు అహంకారం గనక మనం చూపించినట్లయితే అల్లాహకు వెంటనే కోపం వచ్చేస్తుంది. ఈ అహంకారం అనేది అల్లాహ్ యొక్క దుప్పటి. పెద్దోళ్ళు ఉన్నారు, కండువా వేసుకుంటారు, ఎందుకు వాళ్ళ అవసరము, లేదా వాళ్ళకు సహాయం చేస్తుంది, లేదా వాళ్ళ గౌరవానికి సూచిక అది. కండువా ఉంది అంటే వాళ్ళు పెద్దోళ్ళని గుర్తించడానికి, వాళ్ళ ముందు కాస్త జాగ్రత్తగా ఉండటానికి ఒక నిదర్శనము. దాన్ని ఎవరైనా లాక్కొని వెళ్ళిపోయారంటే కోపం వచ్చేస్తుంది. మరి ఈ అహంకారము అల్లా యొక్క దుప్పటి. మనిషితో మనిషి మాట్లాడినప్పుడు చక్కగా మాట్లాడాలి, లేదు ఆ మాట రావటం లేదంటే కనీసం ఇబ్బంది పెట్టకుండా ఉండాలి. ఇవేమీ లేకుండా అహంకారంగా నడుచుకున్నాము అంటే ఇది అల్లా యొక్క దుప్పటి లాగిన దానితో సమానము. ఈ అల్లా యొక్క దుప్పటి ఎవరైతే లాగుతారో వాళ్ళని అల్లా కఠినంగా శిక్షిస్తాడు. వకజ్జబ బిల్ హుస్నా, ఇది సత్యము అని తెలిసినప్పుడు దాన్ని తిరస్కరించటం, ఇది నిజము ఇది వాస్తవం తెలిసినప్పుడు దాన్ని తిరస్కరించటం కూడా ప్రపంచంలో ఎవ్వరూ కోరుకోరు, ఇష్టపడరు కూడా. నేను నిజం చెప్తున్నాను మీరు నమ్మండి అని బతిమిలాడతారు. మీరు ఎన్ని నిజాలైనా చెప్పుకొని నేను నమ్మను అంటే వెంటనే కోపతాపాలు వచ్చేస్తాయి. నిజాన్ని కూడా తిరస్కరించే మనుషులేంద్రా అని తప్పుడు పనులు చేసేవాళ్ళు కూడా ఈ మాటలు ఆలోచిస్తారు. చేసేదే తప్పుడు పనులు తెలిసినప్పటికీ కూడా వాళ్ళు నిజం చెప్పినప్పుడు ఈ మిగతా వాళ్ళు నమ్మకపోతే కోపం వచ్చేస్తుంది. ఈ వాస్తవం అనేది, నిజం అనేది ప్రపంచవ్యాప్తంగా ఉంది. దాన్ని తిరస్కరిస్తున్నాము అంటే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఇలాంటి వ్యక్తుల్ని, ఎవరిని పిస్నారితనం చూపించే వాళ్ళని, అహంకారం చూపించే వాళ్ళని, నిజము అని తెలిసిన తర్వాత కూడా మొహం తిప్పుకునే వాళ్ళని, ఫసనుయస్సిరుహు లిల్ ఉస్రా, అలాంటి వాళ్ళని హిదాయత్ కఠినమైపోతుంది. అలాంటి వాళ్ళు మసీదుకు రాలేకపోతారు, ఖురాన్ చదవలేకపోతారు. ఖురాన్ చదవలేకపోతున్నారంటే ఒక కారణం పిస్నారితనము. అలాగే ఖురాన్ చదవలేకపోతున్నారు, నమాజుకు రావలేకపోతున్నారంటే ఒక కారణము మనిషిలో అహంకారం ఉండటము. అల్లా వైపుకు రాలేకపోతున్నారు, కనీసం మంచి మాట కూడా చెప్పలేకపోతున్నారంటే కారణము నిజాన్ని కావాలని తిరస్కరిస్తున్నారు. ఇలాంటి గుణాలు మనలో ఉండకూడదు. కాబట్టి ఉండాల్సిన గుణాలు మంచి అని తెలిసినప్పుడు స్వీకరించటము, దాన ధర్మాలు చేయటము, భయపడేటట్టయితే గనక అల్లాహకు మాత్రమే భయపడాలన్న సంకల్పం ఉండటము, వీరికి హిదాయత్ సులభమవుతుంది. ఉపవాసాలు, నమాజు, జకాతు, హజ్ ఇవన్నీ కూడా అల్లాహ్ కోసం ప్రశాంతంగా చేసుకోగలము. మధ్యలోకి అహంకారం వచ్చినా, మధ్యలోకి కోపతాపాలు వచ్చినా, సత్యం అని తెలిసిన తర్వాత వాస్తవాన్ని తిరస్కరించినా కూడా, పిస్నారితనం చూపించిన అల్లా నుంచి అల్ల అంతగా అంతగా దూరం అయిపోతూ ఉంటాము. అందులో మొదటి మెట్టు నమాజు వదిలేసుకోవటము. ఆ తర్వాత ఏది పోతుందో అల్లాకు మాత్రమే తెలుసు. నమాజ్ వదిలేసామంటే రేపు దాన ధర్మాలు వదిలేస్తామా, లేదా ఉపవాసాలు వదిలేస్తామా, హజ్ వదిలేస్తామా, ఏది అనేది చెప్పలేము. కాబట్టి జాగ్రత్త వహించాలి. హిదాయత్ మాకు రాలేదు అంటే ఇందులో ఏదో ఒక దుర్లక్షణం ఉంది. ఈ దుర్లక్షణాలను మనం దూరం చేసుకోవాలి. వాళ్ళు rujumargam మీద రాలేదు, వీళ్ళు rujumargam మీదకి రాలేదు, వాళ్ళు నమాజులు చేయటం లేదు, వీళ్ళు ఉపవాసం ఉండటం లేదు, ఇవన్నీ కూడా పనికి మాలిన మాటలు. వాళ్ళు ఉండాలా లేదా అనేది అల్లాహ్ నిర్ణయిస్తాడు. వాళ్ళ దగ్గర మంచి గుణాలు ఉంటే వాళ్ళు మనతో పాటు వస్తారు. మంచి గుణాలు లేకపోతే అల్లాహ్ వారికి హిదాయత్ ఇవ్వాలని మనం దువా చేయాలి. అంతే తప్పించి తిట్టుకుంటూ ఉండటం వల్ల ఏ ఉపయోగం లేదు. వాళ్ళు రాలేదంటే రాలేదంతే. మనం దువా చేస్తే వాళ్ళకి హిదాయత్ లభించవచ్చు, లభించకపోవచ్చు. వాళ్ళ కోసం దువా చేసిన వాళ్ళుగా అల్లాహ్ మనకు పుణ్యం ఇస్తాడు. ఈ పుణ్యం కోసం మనం కృషి చేస్తూ ఉండాలి.